హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీ మనసులో ఉన్న వ్యక్తి మీ ఇద్దరికి Reunion అవుతుందా లేదా చూద్దామండి. దానికన్నా ముందు ఇప్పుడు పెండిలం ద్వారా చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తికి మీ మీద ఉన్న ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి ఇక్కడ. అదేవిధంగా ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో ఎప్పుడు మీ ముందుకు వచ్చినా ఇది మీకు రెజోనేట్ అవుతుంది. ఇది ఎవరైనా చూడొచ్చండి, అబ్బాయిలైనా చూడొచ్చు, అమ్మాయిలైనా చూడొచ్చు, ఎవరి కోసమైనా చూడొచ్చండి. ఈ రీడింగు ఏ రిలేషన్షిప్ కోసమైనా చూడొచ్చు. ఇక్కడైతే మీ మనసులో ఉన్న వ్యక్తి పర్సన్ అంటే వాళ్ళ ఫీలింగ్స్ ఏందో చూద్దాం, అసలు వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాము ఈ పెండిలం ద్వారా. ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి. లైక్ చేస్తే మీ ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతాయండి. నేను ఇక్కడ పైన పట్టుకున్నాను, పైనే పట్టుకున్నాను. ప్లీజ్ యూనివర్స్, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పర్సన్ వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ళ మనసులో ఏముంది వీళ్ళ గురించి, వాళ్ళ పర్సన్ ఏమనుకుంటున్నారు వీళ్ళ గురించి. ఇక్కడ నాకేం చూపిస్తుందంటే you deserve love అండి. ఇక్కడ డిజర్వ్ లవ్ అని వస్తుంది, అంటే మీరు ప్రేమకు అర్హులు అని చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చి ఫిజికల్ అట్రాక్షన్, ఫిజికల్ అట్రాక్షన్ కూడా ఉంది బాగా. నెక్స్ట్ వచ్చి ఫర్గివ్నెస్ అంట, క్షమించమని అంటున్నారు. Dreams come to you, dreams come to you వైపు కూడా పోతుందండి. నెక్స్ట్ ఫ్యాషన్, పేషెన్స్, ఓపిక్గా ఉండాలంట. ఇంకా చూద్దాం వాళ్ళ పర్సన్ వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు. చూసే వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు. సమ్వన్ ఎల్స్ అంట, ఎవరో ఉన్నారంట కొంతమందికి అయితే ఇది. నెక్స్ట్ I love you అని వస్తుందండి. I love you మీదకి కూడా వెళ్తుంది.
స్పీక్ అవుట్ అంటుందండి. కొంతమంది గురించి అయితే మాట్లాడాలని, స్పీక్ అవుట్ మాట్లాడాలని అంటుంది, మాట్లాడాలని అనుకుంటుంది కొంతమందికి అండి. ఇది ఇక్కడ ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో వాళ్ళకి వస్తుందండి ఈ రీడింగు. ఇక్కడ వచ్చేసి హార్ట్ కన్ఫ్యూజన్ అంట, కొంతమంది కన్ఫ్యూజన్లో ఉన్నారని చెప్తుంది. కొంతమందికి ఎవరికో చిల్డ్రన్ ఉన్నారంటండి ఎవరికో మధ్య. అంటే కొంతమంది ఉంటారు కదా, మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉంటారు కదా. కొంతమంది ఇటు కొన్ని ఆబ్స్టికల్స్ వైపు పోతుందండి, కొన్ని ఏయో అడ్డంకులు ఉన్నాయని చూపిస్తుంది. కొంతమందికి I miss you అంటున్నారండి మీ పర్సను, I miss you అంటున్నారు. కొంతమందికి ఇక్కడ ఏమొస్తుందంటే బ్యాలెన్స్ చేయాలి అన్నట్లు వస్తుందండి, బ్యాలెన్స్ చేయాలి అని చూపిస్తుంది. ఇది కొంతమంది ఎవరికో లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంట, అటువైపు వెళ్తుంది. ఇక్కడికి వచ్చి కెమిస్ట్రీ అండి, మీకు మీ పర్సన్కి మధ్య కెమిస్ట్రీ బాగుందని చెప్తుంది. Time to go, release negativity. ఇక్కడ ఏం చూపిస్తుందంటే రిలీజ్ నెగిటివిటీ అని చూపిస్తుందండి, రిలీజ్ నెగిటివిటీ అని చూపిస్తుంది. నెగిటివిటీ ఉందని రిలీజ్ చేయాలని. కొంతమంది ఎవరికో ఎంగేజ్మెంట్ కలిపోతుంది, ఎంగేజ్మెంట్ చూపిస్తుంది. ఏ బిగ్ ఎస్ అంట, మీరు ఏదైతే అనుకున్నారో అది జరుగుతుందని, అంటే మీ పర్సన్ అనుకునేది యాక్సెప్ట్ చేయాలంట.
ఇటు యాక్సెప్ట్ కార్డుకి పోతుందండి. కొంతమందికి ఇటు ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ కార్డుకి పోతుంది. ఇదండి పెండులం రీడింగు. మీకు మీ పర్సన్కి Reunion అవుతుందా చూద్దామండి. Reunion అవుతుందో లేదో చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్కి వీళ్ళకి Reunion అవుతుందా? ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. చూసే వ్యూవర్స్, వాళ్ళ మనసులో ఉన్న పర్సన్కి వీళ్ళకి Reunion ఉందా? వీళ్ళు మళ్ళీ కలుస్తారా? ప్లీజ్ యూనివర్స్ మాకు గైడెన్స్ ఇవ్వండి. The world card వచ్చిందండి. Five of pentacle, two of cups. First cards పెడదాము, తర్వాత చూస్తాను రీడింగ్ ఏందో. The magician, six of cups, page of pentacle, ace of cups, eight of swords, two of swords, queen of pentacle, the devil, justice, four of swords, ఇక్కడ వచ్చేసి ఎయిట్ ఆఫ్ వాండ్స్ అండి.
Eight of Wands, Knight of Wands. ఇక్కడ వచ్చేసి 9 ఆఫ్ కప్స్ అండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చి పేజ్ ఆఫ్ సోర్డ్స్. మీకు మీ పర్సన్కి Reunion ఉందా అంటే ఇక్కడ ఉందండి, Reunion ఉంది, ఖచ్చితంగా అయితే Reunion ఉంది. నాకు ఇక్కడ కమ్యూనికేషన్ కార్డ్ అయితే వచ్చింది. అతి త్వరలో మీ పర్సన్ అయితే మీ ముందుకైతే వస్తారండి. ఇక్కడ వస్తారనే చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి విష్, తన విష్ నెరవేరాలని కోరుకుంటున్నారండి. తన విష్ ఏదైతే ఉందో మిమ్మల్ని కలవాలని, మీతో మాట్లాడాలని, అది నెరవేరాలని కోరుకుంటున్నారు. ప్రేయర్ కూడా చేస్తున్నారు, ప్రేయర్ కూడా చేస్తున్నారు మీ దగ్గరికి రావాలని. మీకు జస్టిస్ అయితే వస్తుందండి, న్యాయం అయితే మీకు జరిగిద్ది. ఇక్కడైతే అట్రాక్షన్ అయితే బాగుందండి, మీ పైన అట్రాక్షన్ ఉంది నాకైతే ఇక్కడ చూపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీ రిలేషన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలని కూడా చూస్తున్నారండి. మీ రిలేషన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, మీ దగ్గరికి ఎలా రావాలి, ఈ రిలేషన్లో ఎలా గ్రోత్ ఉంటుంది అనేది చూస్తున్నారు. ఇక్కడ ఏంటంటే గతంలో అయితే ఇట్లా స్ట్రక్ అయి ఉన్నారండి, కొంచెం అయితే ఇక్కడ స్ట్రక్ కనిపిస్తుంది. అది గతంలో ఉండుండొచ్చు, లేదంటే ఇప్పుడు ఆలోచనలో కూడా స్ట్రక్ అయి ఉండొచ్చు. ఇక్కడైతే కన్ఫ్యూజ్ అవుతున్నారండి, కన్ఫ్యూజన్ అయితే అవుతున్నారు. అయితే ఖచ్చితంగా Reunion అయితే ఉందండి. కన్ఫ్యూజ్ అవుతున్నారు, స్ట్రక్ ఇక్కడ కనిపిస్తున్నా కూడా మీకైతే Reunion ఉంది. ఎందుకంటే ఇక్కడ ఆలోచిస్తున్నారనమాట, దానివల్ల ఎటు ముందుకు వెళ్ళాలా, ఏ ఆప్షన్ చూస్ చేసుకోవాలా, అంటే ఫ్యామిలీనా, ఇంకెప్తే మిమ్మల్నా, లేకపోతే కెరియర్నా, మిమ్మల్నా, ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాటినా, మిమ్మల్నా, ఇట్లా కన్ఫ్యూజ్ అవుతూ కొంచెం స్ట్రక్ అన్నట్టుగా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఏంటంటే ఫీలింగ్స్ ఉన్నాయి, ఆ ఫీలింగ్స్ని చెప్పాలంటే కూడా వాళ్ళకి అంటే ఏదో మిస్ అయినట్టు బాధపడడం అట్లా అయితే నాకు ఇక్కడ కనిపిస్తుందండి. ఆ ఫీలింగ్స్ని కూడా దాస్తున్నారు. అయితే ఇక్కడైతే న్యూ బిగినింగ్ చేయాలి, న్యూ స్టార్ట్ చేయాలి మీతోటి అయితే ఉందండి. ఇక్కడైతే అన్నీ ఏవైనా కానీ డెసిషన్ అయితే తన చేతుల్లో ఉందండి, తన దగ్గర అన్నీ ఉన్నాయి, ఏ నిర్ణయం అయినా తను తీసుకోగలరు. అయితే ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చి చూస్తే ఖచ్చితంగా అయితే Reunion అయితే జరిగిద్ది మీకు. ఆ కన్ఫ్యూజన్ నుంచి తను ఏదైనా చేయగలరండి, ఆ కెపాసిటీ ఉంది తనకి.
అంటే ఏ డెసిషన్ అయినా తీసుకోగలరు అనమాట. అన్నీ వీళ్ళ దగ్గరే ఉంటాయి, వీళ్ళ చేతుల్లోనే ఉంటాయి. కానీ ఎందుకో కొంచెం భయము, డేర్ లేక కొంచెం భయపడుతున్నారు. ఇక్కడైతే కొంచెం ఇన్మెచ్యూర్డ్గా, అంటే తన ఇన్నర్ చైల్డ్, లోపల ఉన్న ఇన్నర్ చైల్డ్ని బయటికి తీసి వాళ్ళు కొంచెం వాళ్ళ ఫీలింగ్స్ని కూడా హ్యాపీగా చేసుకోవడం, మీ ఎవరితోనైనా పంచుకోవాలని, వాళ్ళ ఫీలింగ్స్ని చెప్పుకోవాలని, అలాంటి ఆలోచనలు మీతో కానీ ఇంకెవరితో అయినా షేర్ చేసుకోవాలని అయితే తనకైతే అనిపిస్తుంది. ఇక్కడైతే మీ ఇద్దరు సోల్మేట్ అని చెప్పొచ్చు. ఇద్దరికి ఈక్వల్ లవ్ ఉంది, ఇద్దరు ఈక్వల్గా లవ్ అంటే ఇష్టపడుతున్నారని చెప్పొచ్చు. Equal give and take, me partner మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇస్తారు. అయితే ఇక్కడ ఏంటంటే గతంలో మీ వైపు చూడకుండా వెళ్ళినట్లయితే నాకు అనిపిస్తుంది. అన్ని ఆప్షన్స్ వీళ్ళ దగ్గర ఉన్నా కూడా వాటిని పట్టించుకోకుండా అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర ఆప్షన్స్ ఉన్నా కూడా వాళ్ళు అవి చూడకుండా, అంటే ఒకళ్ళని అడగకుండా కూడా, హెల్ప్ కూడా ఏం తీసుకోకుండా కూడా మీ నుంచి దూరం అయ్యి వెళ్ళిపోయారండి. ఎవరిని కూడా హెల్ప్ అడగకుండా, మీ గురించి ఏం చర్చించకుండా ఇట్లా మీ నుంచి దూరం అయినట్లయితే గతంలో నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడైతే మీరే వరల్డ్, అంటే మీరే తన ప్రపంచము, మళ్ళీ ఫాస్ట్ వైపు చూడడము, మీరే తన అన్ని అని, అంటే మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ వైపు అయితే వస్తారండి. ఇది వరల్డ్ కార్డు వచ్చింది మనకి. మీరే తన ప్రపంచం అనుకుంటున్నారు. ఈ సైకిల్ అనేది మళ్ళీ చేంజ్ అవుతుంది, మళ్ళీ Reunion అనమాట. అంటే న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఈ కార్డ్స్ అయితే అలా వచ్చినాయి. మిమ్మల్ని స్పై కూడా చేస్తున్నారండి, మిమ్మల్ని ఇక్కడ స్పై చేస్తున్నారు మిమ్మల్ని, అంటే మిమ్మల్ని గమనిస్తున్నారనమాట. మిమ్మల్ని అంటే మీ స్టేటస్లు చూడడం, లేకపోతే ఏదైనా మిమ్మల్ని గమనించడం, అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏందని కనుక్కోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారనమాట. ఇక్కడైతే the hierophant మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు. వీళ్ళ దగ్గరికి ఎవరైనా సలహాలు వాళ్ళు ఎవరైనా వచ్చినా కానీ వీళ్ళు వాళ్ళకి సొల్యూషన్స్ చెప్పగలరు. ఆ ట్రెడిషనల్ మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు ఇక్కడ, అంటే నాకైతే కనిపిస్తుంది. ఇక్కడైతే ఏస్ ఆఫ్ సోర్స్ అండి, న్యూ బిగినింగ్ చేయాలని అయితే వాళ్ళకు ఉంది. ఇక్కడైతే కొంచెం డిప్రెషన్లో కూడా ఉన్నట్లు నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. కొంచెం మీ గురించి ఆలోచించడం, గుర్తొచ్చినప్పుడు ఏడవడం, బాధపడడం ఇట్లాంటివి అయితే జరుగుతున్నాయండి. ఇక్కడ ఓవర్ డిప్రెషన్ కూడా ఉంది తనకి. ఇక్కడైతే మొండి అయితే కొంచెం మొండిగా కూడా ఉంటారు మీ విషయంలో. ఈయన డెసిషన్లో ఒక్కొక్కసారి ఒక్కోలాగా ఆలోచించడం, మొండిగా ఆలోచించడం అట్లయితే ఉంటాయండి. ఇక్కడైతే కొంతమందికి ఈ కార్డు కొంతమంది ఏజ్లో కూడా మీకన్నా చిన్నోళ్ళని చెప్పొచ్చండి. అది కొంతమందికి వర్తిస్తుందండి, అందరికని చెప్పలేను. ఇక్కడ ఫాస్ట్ గతంలో చేసిన తప్పు ఇప్పుడు చేయకూడదు అనేది అయితే కొంచెం తనకి రిగ్రెట్ అయితే అయ్యారని నాకైతే ఇక్కడ కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే మీ విషయంలో అప్పుడు కొంచెం మొండిగా బిహేవ్ చేసినట్టు, స్టబ్బాన్గా ఉండిపోయినట్టు, స్టక్ అయినట్లు ఇవి అయితే నాకైతే కనిపిస్తుంది. అప్పుడు అప్పుడు మీ మధ్య ఏదైతే టవర్ ఏదో జరిగిందండి, టవర్ మూమెంట్ ఏదో మీ మధ్య జరిగింది. ఇక్కడైతే మీతో చాలా ఫ్యాషనేట్ అయితే ఉందండి. చాలా మీరంటే చాలా అయితే ఇష్టం ఉంది. న్యూ బిగినింగ్, అదే బిగినింగ్ చేయాలని చూస్తున్నారు. టైం కోసం వెయిట్ చేస్తున్నారండి. ఎప్పుడు టైం వస్తుంది ఏందని వెయిట్ అయితే చేస్తున్నారు. ఆయనకు కూడా కొన్ని రెస్పాన్సిబిలిటీస్ అవి ఉంటాయి కదా, వాటి వల్ల కొంచెం ఈ భారం మీ గురించి కూడా ఆలోచించిన అది కూడా భారంగా అనిపించిన ఈ బరువును ఎప్పుడు దించుకోవాలి, ఈ బాధను ఎప్పుడు తగ్గించుకోవాలని కూడా చూస్తున్నారు. స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారండి, అంటే స్ట్రెంగ్త్ తెచ్చుకుంటున్నారు. ఈ రిలేషన్ కోసం స్ట్రెంగ్త్ అయితే తెచ్చుకుంటున్నారు. మీరైతే కేరింగ్ ఉంది, అన్నీ ఉన్నాయండి ఈ పర్సన్కి. గతంలో అయితే మీ నుంచి కొంచెం ఇట్లా చీట్గా వెళ్ళినట్లయితే నాకు కనిపిస్తుంది, తప్పించుకొని పోయినట్లే నాకు కనిపిస్తుంది. గతంలో మీ నుంచి ఇట్లా దూరం అయినట్లు ఏవైనా ఉండొచ్చు అండి, ప్రాబ్లమ్స్ ఏవైనా ఉండొచ్చు, వాటి నుంచి ఫేస్ చేయకుండా వెళ్ళినట్లు ఇట్లా అయితే నాకు కనిపిస్తుంది. ఇక్కడ ఇప్పుడైతే మీ రిలేషన్ని బిల్డ్ చేసుకోవాలి, ఎలా బిల్డ్ చేసుకోవాలి అని అయితే చూస్తున్నారు. సంప్రదింపులు, ఎవరితో చర్చించడం, మాట్లాడడం ఇట్లాంటి అయితే కనిపిస్తున్నాయండి. అందరితో అంటే అందరితో చర్చించడం, డిస్కషన్ చేయడం అట్లాంటివి అయితే నాకు ఇక్కడ కనిపిస్తుంది. అయితే కొంచెం డిస్టెన్స్ అయితే చూపిస్తుందండి, మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ అయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. ఎవరైనా కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చండి. జగులు అవుతున్నారండి. అన్నిటినీ అన్ని ఆప్టికల్స్ ఉన్నా కూడా వాటిని ఫేస్ చేసి ముందుకు రావాలన్నట్లయితే ఇక్కడ నాకు కనిపిస్తుంది. అంటే అన్నిటిని బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారు, ఈక్వల్ బ్యాలెన్స్ చేయాలని చూస్తున్నారండి. డెఫినెట్గా అయితే మీకైతే Reunion అయితే జరుగుతుంది. Reunion అయితే వచ్చిందండి మనకి. ఇక్కడ వచ్చేసి A letter, J letter, S letter, A letter, J letter, S letter అండి. B letter, K letter, T letter. Next వచ్చేసి E letter, N letter, W letter, F letter, O letter, X letter కనిపిస్తుంది. H, H letter, Q letter, Z letter కనిపిస్తుందండి. D letter, M letter, V letter ఇవి కూడా నాకు కనిపిస్తున్నాయి. ఈ లెటర్స్ కూడా నాకు కనిపిస్తున్నాయండి. I letter, are letter కూడా కనిపిస్తుంది. ఆల్మోస్ట్ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయండి. కొన్ని లెటర్స్ అయితే కొన్ని మిస్ అయినాయి. ఆ మిస్ అయిన వాళ్ళు ఎవరియో నాకైతే తెలియదు, కానీ ఇక్కడ ఉన్న లెటర్స్ అయితే నేను అన్ని క్లియర్గా చెప్పానండి. ఇదండి నా రీడింగు. నా రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.